హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఒకసారి. మొన్న ఆదివారం చంద్రగ్రహణం రోజున గ్రహణం సమయంలో కనకాపురం మా వరలక్ష్మి చెల్లి పల్లెంలో నీరు పోసి పసుపు కుంకుమ పూలు వేసి రోకలి నిలబెట్టిందండి. గ్రహణం ఉన్నంతసేపు అలాగే ఉందంట. గ్రహణం విడిచిన తర్వాత రోకలి పడిపోవడం జరిగిందండి. చూడండి, ఇది చాలా అంటే నేను ఎప్పుడూ చూడలేదు, మీరు చూసారేమో నాకు తెలియదు ఫ్రెండ్స్. చూడని వారైతే ఒకసారి చూడండి ఎలా నిలబడిందో. అయితే లాస్ట్లో అది పడిపోయిన వీడియో నాకు రాలేదండి, నిలబడిన వీడియో చూపించింది చెల్లి, పెట్టింది. చూడండి, అలాగే నిలబడిందంట. గ్రహణం ఉన్నంతసేపు అలా ఉందంట. గ్రహణం అయిపోతుందంటే రోకలి పడిపోయిందంట. Thank you friends. Thank.